సాధారణంగా పాఠశాలలోని విద్యార్థులకు మాత్రమే ఆటల పోటీలు నిర్వహిస్తారు. కానీ వినూత్న ఆలోచనతో విద్యార్థుల తల్లిదండ్రులకి ఆటల పోటీలు నిర్వహించి నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారని సింగరేణి సంస్థ ఆర్జీవన్ General Manager Lalit Kumar అన్నారు. పెద్దపల్లి జిల్లా Godavarikhani Ramesh Nagar లోని వాసవ్య విద్యాలయంలో పేరెంట్స్ mini olympics కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా సింగరేణి సంస్థ ఆర్జీవన్ General Manager Lalit Kumar ముఖ్య అతిథిగా హాజరై క్రీడా జ్యోతిని వెలిగించారు. అనంతరం బీజేపీ ramagundam ఇన్ఛార్జ్ Kandula Sandhyarani జెండా ఊపి క్రీడల్ని ప్రారంభించారు. తల్లిదండ్రులకి ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ Vikram Verma, మమతా, పాఠశాల విశ్రాంత ప్రధానోపాధ్యాయులు బండారి రాజమల్లు, అక్షర హ్యాండ్ రైటింగ్ ఇన్స్టిట్యూట్ నిర్వాహకులు విరాజ్ అహ్మద్, మాతంగి సునీత, మ్యాజిక్ రాజా మరియు ఉపాధ్యాయులు, పోషకులు పలువురు పాల్గొన్నారు.
వెయ్యాలి, వెయ్యాలి, వెయ్యాలి. సాక్స్ వెయ్యాలి, షూ వెయ్యాలి, సాక్స్ వెయ్యాలి, షూ వెయ్యాలి, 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 వెయ్యాలి. సాక్స్ వెయ్యాలి, షూ వెయ్యాలి. నెక్స్ట్ బ్యాగ్ తీసుకెళ్ళాలి. Come on, encourage them. Give them a big round of applause. Two, three, start. Wow, super. Balance your child. Come on, encourage them. Give them a big round of applause.
Shri Chandramouli గారు కరస్పాండెంట్, శ్రీ విక్రమ్ గారు ప్రిన్సిపల్, శ్రీ రాజమౌళి గారు, శ్రీ మిర్జా గారు, మిరాజ్ అహ్మద్ గారు, సునీత గారు, మ్యాజిక్ రాజా గారు, మిగిలిన పేరెంట్స్, పిల్లలు అందరికీ మరొకసారి గుడ్ ఈవినింగ్. పిల్లలు గుడ్ ఈవినింగ్. ఇంతకుముందు విని వినలేదు, ఉండలేదు, నాకు కొంచెం సర్ప్రైజ్గా అనిపించింది. మామూలుగా పిల్లలకు పెడతాం గేమ్స్, బట్ ఒక రకంగా why not అంటే ఇది పిల్లల దీనివల్ల పేరెంట్స్కి కూడా ఎటా రెండేళ్ల నుంచి ఒక ఇన్స్టిట్యూషన్ నడుపుతుందంటే వీరికి ఉన్న కమిట్మెంట్, ఇన్ని ఏళ్ల యొక్క అనుభవం అదంతా తెలుస్తున్నది. దానికి ఈ school మేనేజ్మెంట్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లనే ఈ రకమైన కొత్త విధానాల ద్వారా పేరెంట్స్తోని అటాచ్మెంట్ చేయడము, పేరెంట్స్తో పాటు పిల్లలు కూడా రావడము, ఇది ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణము.
ఇది మిగిలిన స్కూల్స్ కూడా ఇది ఒక రకమైన ఆదర్శప్రాయం కూడా ఉంటుంది. స్కూల్తోని అటాచ్మెంట్ పేరెంట్స్ అవడం వల్ల, దాని ద్వారా పిల్లలు కూడా అవడం వల్ల ఒక గుడ్ రిలేషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. మిగిలిన మిగిలిన అతిథులు కూడా వచ్చారు. సో మరొకసారి వచ్చిన పేరెంట్స్ని కూడా అభినందిస్తున్నాను. ఇందులో ఇట్లా ఈ రకంగా మీ మీ ఇళ్ళలో బిజీ ఉన్నా కానీ మీరందరూ వచ్చి వీటిలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినందుకు కానీ మరొకసారి ఈ యొక్క గేమ్స్ ఇవన్నీ మంచిగా కావాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కలవడం, ఈ రెండు మూడు ఆలోచనలు నాతో నావి పంచుకోవడం కూడా నాకు సంతోషంగా ఉన్నది. మరొకసారి సెలవు.
Good evening, everyone. Uh, myself, Vikram Verma. I'm the director of uh, Vasavya Vidyalayam. So today we are here uh, uh, to share uh, the uh, moments of game moments, and we are conducting Olympiad uh, for the parents. Generally, every time, so student we are conduct will conduct the uh, games for the students. This time, why don't we invite our parents here? Why don't we, you know, this uh, game uh, conduct this game? So the background of uh, the moral story to conduct this game is like you know to connect the school and the parents and the children between the teacher. So everyone here, teachers will play with the parents and mother will play with the children, father and mother will play. So all these are like, you know, to, uh, to improve the bonding.
My name is Anusha. My children Sanasri third class, Vasavya school, mini Olympics parents is a wonderful game. Is first of all ఇది ఫస్ట్ టైం నేను మినీ ఒలింపిక్ అని వినడం. పేరెంట్స్కి చాలా థ్రిల్లింగ్ అండ్ థ్రిల్లింగ్గా ఉంది ఈ గేమ్. ఇట్లా మేము ఆడుతుంటే మేము ఇంట్లో పనులు చేసి చేసి చాలా అలసిపోయి ఉంటాం, కానీ మాకు ఇది రిలీఫ్ ఫన్ లెక్క అనిపిస్తుంది. వాసవ్య school గురించి చెప్పాలంటే ఫస్ట్ విక్రమ్ సార్ గురించి చెప్పాలి. సార్ చాలా చిల్డ్రన్స్కి బాగా కేరింగ్ తీసుకుంటారు. హెల్త్ ఇష్యూస్ అయినా కూడా కాల్ చేసి చెప్పడం, మళ్ళీ తను సార్ ఎలా ఉన్న పిల్లలు ఎలా ఉన్నారని మళ్ళీ మళ్ళీ కాల్ చేసి, సార్ మేడం క్యూర్ అయిందా, హెల్త్ క్యూర్ అయిందా, మళ్ళీ లేకుంటే ఈ హాస్పిటల్ తీసుకెళ్ళండి, అదర్ హాస్పిటల్ అని ఇట్లా చాలా కేర్ తీసుకుంటున్నారు. మేము ఏంటంటే మా ఇంట్లో కంటే స్కూల్లో ఉంటే ఒక రిలీఫ్, స్కూల్లోనే వాసవ్య స్కూల్లోనే ఉన్నారు కదా సార్, సార్ కంట్రోల్లో ఉన్నారు కదా పిల్లలు అని మేము చాలా ధైర్యంగా ఉంటున్నాం. సెక్రటరీ స్కూల్లో వేసా కానీ నాకు అంత అనిపించలేదు. కానీ వాసవ్య స్కూల్లో అంటే నేను ఎటు వెళ్ళినా స్కూల్లో ఉంటే టైమింగ్కి ఇంటికి రావడం, లేట్ అవుతుందన్న కంగారు లేకపోవడం, నేను ఎటు వెళ్ళినా ఊరు వెళ్ళినా కూడా చాలా ఫ్రీగా సార్ ఉన్న భరోసా కొద్దీ నేను పిల్లలు టీచర్స్ కూడా చాలా కేరింగ్గా తీసుకుంటున్నారు. పిల్లలు ఎంత ట్రీట్ చేస్తున్నారు అంటే మేమన్నా ఒక విషయంలో పిల్లల మీద తిడతాం కొడతాం అని అల్లరి చేస్తుంటే కానీ టీచర్స్ మాత్రం అంతమంది పిల్లలు ఉన్న ఎంత క్యూర్గా చూస్ ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారంటే వాళ్ళు ఎలా చేసినా మంచిగా చెప్పడం, మాకంటే మంచిగా చెప్పడం. నేనైతే స్పెసిఫిక్గా నా గురించి చెప్తున్నా, నేనైతే చాలా కోపపడతా, కానీ నాకంటే మా మా- నా మా పాప ఊకే అంటుంది, నీకంటే school నయ్యం, నాకు ఊకే తిడతావు అని అంటుంది. school అంత కేరింగ్గా ఉంది. నేను చాలా థ్రిల్లింగ్గా ఉన్నా. ఈ గేమ్ అయితే నేను ఫస్ట్ ఇదే చూడడం, ఆడదామనే గెలవకున్నా ఆడదామనే ఇంట్రెస్ట్తో వచ్చా ఆడ, నాకు చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు శ్రవణ్ కుమార్, మా మిస్సెస్ ముస్నేంద్ర. ఆ, మా పిల్లలు ఇక్కడ వాసవి స్కూల్లో ఫోర్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ చదువుతున్నారు.
యాజమాన్యం ఓకే, బాగుంది. స్టడీ కూడా చాలా బాగుంది. ఇంకా ఇందులో చాలా అన్ని స్పోర్ట్స్ కానీ, స్టడీ పీపుల్ కానీ, విసిటర్ రైటింగ్ కానీ చాలా బాగుంది.
స్పోర్ట్స్ కానీ
అలాగే టీచర్స్, సార్స్ చాలా హెల్ప్ ఉన్నారు.
బాగా సపోర్టింగ్గా ఉన్నారు పిల్లలు. సార్ వాళ్ళు విక్రమ్ సార్ కానీ చంద్రమౌళి సార్ కానీ చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు, పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మా పిల్లలు అయితే చాలా మోటివేట్ అవుతూ ఉంటారు, చాలా బాగుంటారు. పిల్లల్ని కూడా మా పిల్లల్ని అయితే చాలా బాగా చూసుకుంటారు, చాలా సొంత పిల్లల్లా చూసుకుంటారు సార్ వాళ్ళైతే. వాళ్ళకైతే చాలా నమ్మకం ఉంది, మాకు నమ్మకం ఉంది మా పిల్లల మీద, సార్ మీద చాలా గుడ్ ఒపీనియన్ ఉంది. school చాలా ఓకే మాకు, చాలా బాగుంది.
school ఎలా అంటే ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది. మా పిల్లలు ఇందులో చదవడం వల్ల ఒక ఫ్యామిలీలో ఉన్నట్టు అనిపిస్తుంది.
మాకు వేరే వేరే చోటికి పంపించినట్టే లేదు, మా ఇంట్లో మా పిల్లలు మా ఇంట్లోనే ఉన్నట్టుగా దగ్గరలోనూ మా ఫ్యామిలీలో కలిసిపోయిన సార్ లాగానే ఉన్నారు. మాకు చాలా హ్యాపీ సార్ అంటే మాకు చాలా రిలేటివ్గా అనిపిస్తారు. చాలా ఓకే సార్, చాలా మోటివేటెడ్గా ఉంది స్పోర్ట్స్, పిల్లల్ని ఎంకరేజ్ చేయడం.
గేమ్స్ గేమ్స్ అనేవి చాలా కొత్తగా మన ఈ స్కూల్లో పెట్టడం అనేది ఇంతవరకు నేను నేను చదువుకున్నప్పటి నుండి ఇప్పటివరకు చూశాను, ఎప్పుడూ ఇలాంటి జరగలేదు. ఇది కొత్తగా అనిపించింది, మాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలతో ఆడడం, ఇలా స్పెండ్ చేయడం చాలా అనిపిస్తుంది.
పిల్లలు చాలా మోటివేటెడ్గా ఉంది, చాలా ఎనర్జీగా అనిపిస్తుంది. ఆడుతూ ఉంటే ఇంకా మోటివేట్గా అనిపిస్తుంది. మాకు కూడా చిన్నతనంలో ఇలాంటి ఆడిన ఫీల్ వస్తుంది, పిల్లలతో పాటుగా మేము కూడా చిన్న పిల్లల్లాగా ఆడినట్టు అదే ఫీల్ వస్తుంది. చాలా బాగుంది.